హాయ్ ఎవ్రీవన్, రావులపాలెం మన VK Mobiles లో ఇన్‌స్టంట్ లక్కీ డ్రా పెట్టాం కదా. సార్ వాళ్ళకి OPPO K13 తీసుకున్నారు. ఈ సార్ వచ్చి OPPO F31 తీసుకున్నారు. ఒకసారి వీళ్ళ మాటల్లో తెలుసుకుందాం ఏం తగిలిందో.
ఈశ్వర్ అండి, మన సిద్ధాంతం నుంచి వచ్చాము. ఇది K13 తీసుకున్న మొబైల్. దీనికి మాకు ఫ్యాన్ గిఫ్ట్ తగిలిందండి. అలాగే క్రెడిట్ కార్డు మీద 2000 రూపాయలు ఆఫర్ ఇచ్చారండి. ప్లస్ మాకు ఆన్లైన్ ప్రైస్ మీద మాకు 2 తక్కువ పడిందండి మొబైల్.
సార్కి OPPO K13 online కన్నా తక్కువ రేటుకి ప్లస్ 2000 క్రెడిట్ కార్డ్ డిస్కౌంట్ ఇచ్చాం. అది కాకుండా ఇన్‌స్టంట్ లక్కీ డ్రాలో ఫ్యాన్ వచ్చింది. జెన్యున్ గా ఉంటాయి మన దగ్గర ఆఫర్స్. సరే, ఈయన కూడా అడగండి, ఆఫర్లు ఎలా ఉన్నాయంటే.
OPPO F31 5G తీసుకున్నాం. ఆన్లైన్ లో ఇది 25,000 చూపిస్తుంది. మన సార్ దగ్గర క్రెడిట్ కార్డు 3000 మనకు ఓన్ గా డిస్కౌంట్ ఇచ్చారు. టోటల్ గా డిస్కౌంట్ ఇచ్చారు. మాకు 20,000 మొబైల్ ఇచ్చారు. ఇన్స్టెంట్ ఆఫర్ లో మాకు గంగా మిక్సీ తగిలింది. హ్యాపీగా ఫీల్ అవుతుంది.
Support VK Mobiles. ఇలాంటి ఆఫర్లు పొందాలంటే మన VK Mobiles కి రండి.